Welcome to A P ten news. Kavali మండలం సర్వాయపాలెం పంచాయతీలోని మాతినవారిపాలెం గ్రామంలో కొందరికి విరోచనాలు పట్టి పీడించడం మొదలుపెట్టింది. సర్పంచ్ యానాదయ్య సమస్యను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన నేరుగా గ్రామంలోని విరోచనాల బాధితులతో ఫోన్లో మాట్లాడారు. విరోచనాల వల్ల కిడ్నీలపై కూడా ప్రభావం చూపుతున్నట్లుగా బాధితులు ఎమ్మెల్యేకు తెలిపారు. దీంతో ఎమ్మెల్యే వైద్య ఆరోగ్య సిబ్బంది, వైద్యులు, వైద్య శాఖ అధికారుల దృష్టికి సమస్య తీవ్రతను తీసుకువెళ్లారు. కాగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచనల మేరకు గ్రామంలో త్రాగునీటి వనరులను పరిశీలించగా త్రాగునీరు సురక్షితంగానే ఉన్నట్లు నిర్ధారణకు వచ్చారు. కాగా రొయ్యల గుంటల్లో పెంచిన రొయ్యలు పాడైపోగా వాటిని గ్రామంలోని కొందరికి విక్రయించారు. వాటిని తిన్న వారికి మాత్రమే ఆరోగ్య సమస్యలు తలెత్తాయని భావిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి చికిత్స పొందుతున్న ఉమాచంద్ హాస్పిటల్కి వెళ్లి బాధితులను పరామర్శించారు. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వారికి అన్ని విధాల వైద్య సదుపాయం, సహాయ సహకారాలు అందించేందుకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముందుంటారని తెలియజేశారు.
అయితే ఏం లేదు. సర్కిల్గా ఎవరింట్లో వాళ్ళు తిన్నాయి కానీ మొన్న ఫుడ్ అనేది చెప్పలేము మేడం, ఎందుకంటే అందరూ ఒక ఫుడ్ అయితే తినేది కానీ ఫంక్షన్స్ ఏం జరగలేదు.
సార్ ఒకరికి వస్తే ఇప్పుడు ఒక పది రోజుల నుంచి madam.
మేడం అంటే నిన్న మొన్నటి నుంచే కదా, రెండు రోజుల నుంచే madam.
Actually two weeks two weeks back ఒక కేసు వచ్చింది మేడం. వీళ్ళు
ఈ రెండు కేసులు ఇలా ఉన్నాయి, వెనకాల కూడా ఉంది, పైన కూడా ఉంది.
సివియారిటీ ఎక్కువ అయిపోతుంది. కొంతమందికి ఏంటంటే ట్వంటీ టెన్ ఎపిసోడ్స్కి ట్వంటీ ఎపిసోడ్స్కి సివియారిటీ వస్తుంది. మాకు చందు.
మార్నింగ్ వచ్చారు మేడం, ఉదయం తెల్లవారుజామున.
నీరసంగా ఉంది.
మేడం ఇన్ఫెక్షన్ లోపల ఉంటుంది కదా మేడం, సో దానివల్ల కొంచెం డిస్టెన్షన్ కొద్దిగా హెవీగా ఉంటుంది, అంటే అబ్డామినల్ రిలేటెడ్ ఉంటుంది. హలో హలో ఆల్రెడీ వీళ్ళ అత్తయ్య గారు నెల్లూరులో అడ్మిట్ అయినారు. ఇలా కూడా మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది, ఒక four five episodes of loose stools అయినాయి అంతే. సో దానికే ప్రాసెస్ అయింది. ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడే మేడం టెన్ మినిట్స్ అండి. ఇన్ఫెక్షన్ లోపల ఉంటుంది కదా మేడం, సో దానివల్ల కొంచెం డిస్టెన్షన్ కొద్దిగా హెవీగా ఉంటుంది, అంటే అబ్డామినల్ రిలేటెడ్ ఉంటుంది. హలో హలో ఆల్రెడీ వీళ్ళ అత్తయ్య గారు నెల్లూరులో అడ్మిట్ అయినారు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.